హాయ్ ఎవ్రీవన్, నమస్తే అందరికీ. ఈరోజు మనము perfect tamarind rice pulihora paste ఎలా రెడీ చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం టూ లెమన్ సైజ్ టామరిండ్ తీసుకొని వాటిని ఒక హాట్ వాటర్లో ఒక twenty to thirty minutes soak చేయండి. ఆఫ్టర్ that మనం దీన్ని మంచిగా స్మాష్ చేసుకుంటూ క్లీన్ టామరిండ్ జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. సో మనం పైన వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఏదైనా ఒక చిన్న స్మాషర్ తీసుకొని యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ స్టీవ్ కూడా వాడి మంచిగా జ్యూస్ అని మాత్రమే ఎక్స్ట్రాక్ట్ అయ్యి ఎక్స్ట్రాక్ట్ అయ్యే విధంగా ప్రెస్ చేస్తూ జ్యూస్ని ఒక సపరేట్ బౌల్లోకి గ్యాదర్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న జ్యూస్ని స్టవ్ పైన పెట్టి అందులో మనం ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చి, లిటిల్ సాల్ట్, టర్మరిక్ యాడ్ చేసి మనం ఈ మిక్స్చర్ని ఒక థిక్ పేస్ట్ అయ్యే విధంగా బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా బాయిల్ చేయడం వల్ల మనము ఫస్ట్ ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనకు కావాల్సిన టామరిండ్ పేస్ట్ని రెడీ చేసుకొని ఒక సైడ్కి పెట్టుకోండి. సో ఇప్పుడు సెకండ్ స్టెప్లో మనము ఈ పులిహోర పేస్ట్కి కావాల్సిన మసాలా స్పెషల్ బెండ్ బ్లెండ్ మసాలాని ఇప్పుడు రెడీ చేద్దాము. ఈ మసాలాని రెడీ చేయడానికి ఒక బిగ్ ప్యాన్ తీసుకొని అందులో వన్ కప్ ఉర్దూ దాల్, తూర్ దాల్, చన్నా దాల్, ఎల్లో మూంగ్ దాల్ ఇవన్నీ ఇక్కడ నేను ఒక్కొక్కటి హాఫ్ కప్ యూస్ చేశాను. మన one by fourth cup use చేసుకున్న మన ఈ టూ లెమన్ సైజ్ టామరిండ్కి సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ మీగా యాడ్ చేస్తున్నాను. నాకు ఈ పొడిని వేరే ఫ్రైస్ ఐటమ్స్లోకి, రైస్లోకి, ఇడ్లీలోకి కూడా యూస్ చేసుకోవచ్చు స్టోర్ చేసుకొని. సో ఈ విధంగా వీటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక సపరేట్ ప్యాన్లోకి పక్కన పెట్టుకోండి. సో ఫస్ట్ దోల్స్ అన్నీ స్లో ఫ్లేమ్లోనే మాత్రమే డ్రై రోస్ట్ చేయాలి. మీరు హై ఫ్లేమ్ పెడితే పైన బాగా కలర్ చేంజ్ అయ్యి ఇన్సైడ్ సీడ్స్లో మనకి అది అలాగే పచ్చిగా ఉంటుంది. తర్వాత మనము వన్ కప్పు సెస్మీ సీడ్స్ తీసుకొని ఒక ఇవి లైట్గా రోస్ట్ అయ్యే విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. సో నెక్స్ట్ అగైన్ ప్యాన్ పెట్టండి. ఇప్పుడు ఇందులో మనము spices, coriander seeds, cumin seeds, methi seeds, pepper ఇవి నాలుగు మనము మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తాం మన స్పైస్ పౌడర్కి. వీటిని స్లో ఫ్లేమ్లో నీట్గా రోస్ట్ చేసుకోండి. ఈ రోస్ట్ చేసుకునే విధానంలోనే మనకు కావాల్సిన ఫ్లేవర్ టామరిన్ రైస్కి చక్కగా వస్తుంది. ఇక్కడ మనం సరిగ్గా రోస్ట్ చేయకపోతే మనకు ఆ ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. సో ఇప్పుడు దీన్ని కూడా సపరేట్ ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనము మనము మిర్చి, ఇక్కడ నేను Kashmiri chilli powder, normal chilli రెండు యూస్ చేస్తున్నాను ఫ్లేవర్ అండ్ కలర్ కోసము. కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశాను. వీటిని కూడా క్రిప్సీగా వచ్చే విధంగా చేసి స్లైట్గా కూల్ అయిన తర్వాత ఫోటోలో చూపించిన విధంగా మంచిగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన సపరేట్ పెట్టుకోండి. సో ఈ విధంగా చూసినట్లయితే మనము కావలసిన Tamarind juice and the spice blend రెండు రెడీ అయినాయి. ఇప్పుడు మనం పోపు స్టార్ట్ చేద్దాము. ఒక బిగ్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేయండి. పీనట్స్, చన్నా దాల్, ఉర్దూ దాల్. ఇక్కడ మనం చన్నా దాల్, ఉర్దూ దాల్ థర్టీ మినిట్స్ వాటర్లో సోక్ చేసుకొని వాటిని డ్రై చేసి డ్రైడ్ వాటర్ని తీసేసి వాటిని యాడ్ చేయండి. సో ఇప్పుడు మనకు కావాల్సిన curry leaves, turmeric, cumin seeds, mustard seeds ఇవన్నీ హింగ్ కూడా యాడ్ చేసిన తర్వాత వాటిని లిటిల్గా రోస్ట్ చేయండి. సో ఇక్కడ మనం లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. మనకు పీనట్స్, చన్నా దాల్, మూంగ్ దాల్ ఇవన్నీ పర్ఫెక్ట్గా బ్లెండ్ అవుతాయి. సో ఈ విధంగా ఒకసారి మంచిగా రోస్ట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న స్పైస్ పౌడర్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. మనం కుక్ చేసుకున్న రైస్ని బట్టి ఇక్కడ పౌడర్ని యాడ్ చేయండి. వన్ కప్ ఆఫ్ రైస్కి one cup of blend spice powder సరిపోతుంది. నేను ఇక్కడ two cups of rice use చేశాను. సో నేను two cups blended spice powder add చేసి ఒక two to five minutes raw smell అనేది ఇంకా ఉన్నట్లయితే పోయే విధంగా మంచిగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనము టామరిన్ జ్యూస్ని కూడా యాడ్ చేసి ఇక్కడ మనకు five to ten minutes time తీసుకుంది టామరిన్ జ్యూస్ ఈ స్పైస్ మిక్చర్లో పర్ఫెక్ట్గా బ్లెండ్ అవ్వడానికి. ఈ విధంగా బ్లెండ్ అయ్యి మనకు ఫోటోలో అంటే మన పైన వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అలా రిలీజ్ అయినప్పుడు మనము ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని కొంచెం లైట్గా కూల్ అవనివ్వండి. సో మనం ఇప్పుడు ఒక టూ కప్స్ రైస్ని మంచిగా బాయిల్ చేసుకుని కుక్ చేసుకున్న రైస్ని మరి ముషిగా ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. ఒక పెద్ద ప్లేట్లో కానీ పెద్ద గిన్నెలో కానీ తీసుకోండి. సో ఈ రైస్ కొంచెం చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్ని, అదే మన పులిహోర పేస్ట్ని ఈ రైస్లో యాడ్ చేయండి. స్లోగా నీట్గా మిక్స్ చేయండి. మనకి ఇది మిక్స్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో టైం తీసుకున్న ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నీట్గా, అంటే మొత్తం పేస్ట్ మొత్తం ఎక్కడ వైట్ రైస్ అనేది కనిపించకుండా మంచిగా కలర్ చేంజ్ అయ్యే విధంగా మొత్తం అంతా నీట్గా రోస్ట్ చేసుకోండి. ఇక్కడ మనం కొంచెం సాల్ట్ అడ్జస్టబుల్ అవ్వాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ మనం ఫస్ట్ టర్మరిక్ టామరిండ్ జ్యూస్లో పౌడర్లో ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా మనం సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ కొంచెం స్పైసెస్ కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని ఒక థర్టీ టు వన్ అవర్ సైడ్లో ఉంచేయండి తగలకుండా. ఆ తర్వాత మీరు తిన్నట్టయితే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో మనకి పులిహోర పేస్ట్ని మనం టూ వీక్స్ వరకు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని మనకు పిక్నిక్స్కి బయటికి వెళ్ళినప్పుడు కూడా క్యారీ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. Thank you for watching.